Hi, hello, welcome to Manapayanam. ఈరోజు మనం పుంగనూరు నుంచి శ్రీశైలం అతి తక్కువ బడ్జెట్లో ఎలా వెళ్ళాలో ఈ వీడియోలో చెప్తానండి. ఇంకెందుకు మరి, ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఇప్పుడు టైం వచ్చి ఎర్లీ మార్నింగ్ 7 o'clock అవుతా ఉందండి. ఇప్పుడు మనం పుంగనూరు బైపాస్ మీద వెళ్తా ఉన్నాం. ఒకసారి చూడండి ఎర్లీ మార్నింగ్ వెదర్ ఎలా ఉందో, ఫాగీ ఫాగీగా, అది కూడా ఎండాకాలంలో అండి. చూడ్డానికి చాలా బాగుంది. సో ఇప్పుడు మనం పుంగనూరు నుంచి శ్రీశైలం వచ్చి దగ్గర దగ్గర ఒక 460 కిలోమీటర్స్ ఉంటుంది. ఇప్పుడే మనం పుంగనూరు బైపాస్ క్రాస్ చేస్తున్నామండి. చూడండి, లెఫ్ట్ సైడ్ వెళ్తే పుంగనూరు టౌన్లోకి వెళ్ళిపోవచ్చు. స్ట్రైట్గా మనం మదనపల్లి, కదిరి, పులివెందుల, కడప, మైదుకూరు, కంబం, మార్కాపురం మీదుగా డోర్నాల వెళ్ళి అటు నుంచి మనం శ్రీశైలం వెళ్ళొచ్చండి. ఇప్పుడు మనం వచ్చి ఈడిగపల్లి అనే ఊరిని క్రాస్ చేస్తూ ఉన్నాము. ఇది పుంగనూరు మదనపల్లి మధ్యలో వస్తుందండి. పుంగనూరు నుంచి మదనపల్లి ఒక 25 కిలోమీటర్స్ ఉంటుందండి. మనకి మదనపల్లి చుట్టూ చూడ్డానికి చాలా అందమైన ప్రదేశాలు ఉన్నాయండి. అవేంటంటే బోయకొండ గంగమ్మ టెంపుల్, ఇక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్స్ వస్తుంది. అదేవిధంగా హార్స్లీ హిల్స్. ఇప్పుడు మనం మదనపల్లి టౌన్లోంచి వెళ్ళకుండా బైపాస్ మీదుగా వెళ్ళిపోతామండి. ఎందుకంటే మనం టైం సేవ్ చేసుకోవాలి కాబట్టి. మదనపల్లి నుంచి ఇట్లా కదిరి నుంచి కాకుండా అంగళ్ళు మీదుగా మనం రాయచోటి, కడప మీదుగా కూడా వెళ్ళొచ్చు. కాకపోతే ఈ రూట్లో వెళ్తే ఏమవుతుంది అంటే అండి, నరసింహస్వామి, కదిరి నరసింహస్వామి టెంపుల్ కూడా చూసుకోవచ్చు. చూసుకొని అలా వెళ్ళొచ్చు అన్నమాట. ఒక చిన్న జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ అండి. పూర్వం మదనపల్లెను ఏమని పిలిచేవారు? తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆన్సర్ నేను లాస్ట్లో చెప్తాను. ఇక్కడ నుంచి ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్ళినా కూడా, అంటే లెఫ్ట్ సైడ్ కనబడుతుంది కదండి, లెఫ్ట్ సైడ్ వెళ్ళినా కూడా మనం మదనపల్లి టౌన్లోకి వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా మదనపల్లి అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే టమాటా మార్కెట్ అండి. ఈ టమాటా మార్కెట్ వచ్చి మన ఏసియాలోనే అతిపెద్ద మార్కెట్గా చెప్పొచ్చు. ఇక్కడ నుంచే టమాటాలు ఎక్కువగా హైదరాబాదు, చెన్నై, బెంగళూరు, విజయవాడ, వైజాగ్, భువనేశ్వర్, నార్త్ సైడ్ అంటే ముంబై, ఇక్కడ అంతటికీ ట్రాన్స్పోర్ట్ అవుతుందండి.
ఇప్పుడు మనం బైపాస్ మీదుగా కదిరి వెళ్ళేసి కదిరి నుంచి పులివెందుల మీదుగా వెళ్తా ఉన్నాం. మదనపల్లిలో కూడా క్లైమేట్ చాలా కూల్గా ఉంటుందండి. Same compare to Bengaluru Madanapalle climate చూస్తే మనకి ఇంచుమించు పెద్ద తేడా ఏం కనపడదు, 1 or 2 degrees తప్పితే. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి బెంగళూరు కంటే మదనపల్లి వెదర్ చల్లగా అనిపిస్తుంది నా వరకు అయితే. సో ఇట్లా మనం రైట్ సైడ్ వెళ్తే తిరుపతి రోడ్ అండి, తిరుపతి పీలేరు చంద్రగిరి ఈ రోడ్కి వెళ్తాం. ఇలా స్ట్రైట్ వెళ్తేనేమో మనం కదిరి, లెఫ్ట్ వెళ్తేనేమో టౌన్లోకి వెళ్ళిపోతామండి. మదనపల్లి నుంచి హార్స్లీ హిల్స్ వచ్చి ఒక 25 కిలోమీటర్స్ ఉంటుందండి. ఇక్కడ నుంచి బై బస్ ద్వారా కూడా వెళ్ళొచ్చు, లేదంటే ఆటోలు ఉంటాయి, లేదంటే మీ ఓన్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటే దాని ద్వారా కూడా వెళ్ళొచ్చు అండి. బట్ మీరు బస్సులో వెళ్ళాలనుకుంటే మదనపల్లి నుంచి బి కొత్తకోట వెళ్ళే బస్సులు ఎక్కొచ్చు. ఎక్కువగా బి కొత్తకోటకి పల్లె వెలుగు బస్సులే ఉంటాయండి. కాకపోతే ఏం ఇబ్బంది లేదు, ట్రాన్స్పోర్ట్ ప్రతి అరగంటకు ఒక బస్సు ఉంటుంది. సాయంత్రం వరకు, సాయంత్రం 6:30 వరకు ఉంటాయి, ఇబ్బంది ఏం లేదండి. మీరు హార్స్లీ హిల్స్ కింద దిగుతారు, అక్కడ నుంచి బై ఆటోలో మీరు వెళ్ళిపోవచ్చు ఈజీగా. ఒక 7 కిలోమీటర్స్ ఉంటుంది అన్నమాట కొండ ఎక్కడానికి. చూస్తూ ఉన్నారా, అదేనండి హార్స్లీ హిల్స్ కనపడేది. చూడ్డానికి చాలా బాగుంటుంది. ఈ హార్స్లీ హిల్స్ని వచ్చి మన ఆంధ్ర ఊటీ అని కూడా పిలుస్తారండి. ఇది ముఖ్యంగా సమ్మర్లో చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది అండి. ఇప్పుడు మనం కదిరి అవుట్కట్స్లోకి వచ్చేసామండి. ఇక్కడికి మనం ఒక 100 కిలోమీటర్లు వచ్చేసాము పుంగనూరు నుంచి. కదిరి అనగానే మనకు మెయిన్గా గుర్తొచ్చేది ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి. అదేనండి కోనేటి రాయుడు, మన కోరికలు తీర్చే రాయుడు అన్నమాట. కదిరి నరసింహస్వామి టెంపుల్ వచ్చి చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఇక్కడికి ఎక్కువగా కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ భక్తులు కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ మెయిన్గా హోలీ టైంలో జరిగే కదిరి పున్నం అంటారండి. ఇక్కడ హోలీ పున్నంని ఇక్కడ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. అదే టైంలో స్వామివారికి రథోత్సవం ఉంటుందండి. ఆ రథోత్సవం చూడడానికి సుమారుగా ఒక 3 నుంచి 4 లక్షల మంది వస్తారండి. సో మీరు ఊహించుకోవచ్చు ఎంత ఘనంగా జరుగుతుందో ఈ పండుగ అనేది. సెలబ్రేషన్స్ కూడా చాలా బాగుంటాయండి, ఉత్సవాలు గానీ అన్నీ.
ఇప్పుడు మనం కదిరిలోకి ఎంట్రీ అవుతూ ఉన్నాం అన్నమాట. లెఫ్ట్ సైడ్ నుంచి ఇలా వెళ్తే మనం బైపాస్, కదిరి బైపాస్ నుంచి వెళ్ళిపోవచ్చు. కానీ మనం బైపాస్ నుంచి కాకుండా టౌన్లో నుంచి వెళ్తూ ఉన్నామండి. అలా బైపాస్ మీదుగా బెంగళూరు వెళ్ళొచ్చు, అనంతపూర్ వెళ్ళొచ్చు. కాకపోతే ఇప్పుడు మనం స్వామివారి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి కాబట్టి మనం లోపల నుంచి వెళ్తా ఉన్నామండి, టౌన్లో నుంచి. అలానే ఇక్కడే టిఫిన్ చేసేసి మనం బయలుదేరచ్చు అనమాట. ఇప్పుడు టైం వచ్చి 9:30 అవుతా ఉంది. కదిరి చుట్టుపక్కల చూడ్డానికి చాలా ప్రదేశాలే ఉన్నాయండి. వాటిలో ముఖ్యమైనవి ఏంటంటే పాలపాడు దిన్నె ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది కదిరి నుంచి ఒక 10 కిలోమీటర్స్ వస్తుందండి. ఇంకొకటి వచ్చి తిమ్మమ్మ మర్రిమాను అనమాట. అంటే ఈ తిమ్మమ్మ మర్రిమాను వచ్చి కదిరి నుంచి ఒక 25 కిలోమీటర్స్ వస్తుంది. ఇంకొకటి వచ్చి యోగివేమన సమాధి అండి. ఇక్కడ నుంచి ఒక 14 కిలోమీటర్లు ఉంటుంది. అదేవిధంగా కదిరికి దగ్గరలో ఉన్నటువంటి కదిరికొండ చాలా ఫేమస్. అదేవిధంగా కదిరి నుంచి ఒక 15 కిలోమీటర్లు ఉన్నటువంటి బట్రేపల్లి వాటర్ ఫాల్స్, ఇది ఓన్లీ వర్షాకాలంలో మాత్రమే చూడ్డానికి బాగుంటుందండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఒక 7 కిలోమీటర్స్లో గంగమ్మ టెంపుల్ ఉన్నదండి, ఎర్రదొడ్డి. ఎర్రదొడ్డి గంగమ్మ అంటే చాలా ఫేమస్ అన్నమాట. వీలు కుదిరినప్పుడు కదిరి గురించి, కదిరిలో చూడాల్సినటువంటి ప్రదేశాల గురించి ఒక సపరేట్ వీడియో చేస్తానండి. మీకు అందరికీ నచ్చితే సపరేట్ వీడియో కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడే మనం కదిరి క్రాస్ చేసి పులివెందులకు వెళ్తున్నామండి. ఈ పులివెందుల నుంచి కదిరికి వెళ్ళే రోడ్డు మొత్తం కన్స్ట్రక్షన్లో ఉందండి. ఇంకా ఈ రోడ్డు పూర్తవడానికి కొంచెం టైం పట్టొచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ పులివెందుల నుంచి కదిరికి వెళ్ళే దారిలో మనకి నామాలగుండ అని ఒక ప్లేస్ వస్తుందండి. అక్కడ శివుడు టెంపుల్ ఉంటది. చూడ్డానికి కానీ చాలా బాగుంటది. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా విజిట్ చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఇప్పుడు మనం పులివెందుల నుంచి కాకుండా తలుపుల నుంచి రైట్ తీసుకొని మనం వయా గండి క్షేత్రం ద్వారా వెంపల్లి, కడప అలా వెళ్ళిపోతామండి. ఎందుకంటే మనకి ఈ మధ్యలో టైం వేస్ట్ చాలా ఎక్కువ అయిపోయింది. అందుకనే టైం సేవ్ చేయడానికి పులివెందుల స్కిప్ చేస్తున్నానండి. పులివెందుల అంటే అందరికీ తెలిసిందే కదా, మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారి నియోజకవర్గం. తలుపుల నుంచి గండికి వెళ్ళే రోడ్లో మధ్యలో ఘాట్ రోడ్లు వస్తాయండి. ఈ ఘాట్ రోడ్లు చాలా బాగుంటాయి చూడ్డానికి. మనం ఈ ఘాట్ రోడ్ దాటుకొని ఇప్పుడే పాపాగ్ని నది వంతెన దాటుతా ఉన్నాం. పాపాగ్ని నది దాటామంటే మనం గండి క్షేత్రానికి వచ్చేసినట్టే. చూడండి, ఇక్కడ వసూలు చేసేవాళ్ళు చెప్పక్కర్లేదు అనుకుంటా. ఇలాంటి వాళ్ళు ఎక్కడ చూసినా దారిలో తగులుతూ ఉంటారు. మీకు నచ్చితే ఇవ్వచ్చు, లేకపోతే లేదండి, అది మీ ఇష్టం. ఇప్పుడు మనం గండి క్షేత్రానికి దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక 500 మీటర్స్ అలా ఉంటది అంతే. ఈ గండి క్షేత్రంలో ఆంజనేయ స్వామి కొలువై ఉంటాడండి. టెంపుల్ అంతా రెనోవేషన్ లో ఉన్నది, అందుకనే ఏం చూపించలేదు నేను వీడియోలో. ఈ గండి క్షేత్రం మీద సపరేట్ గా ఒక వీడియో చేస్తానండి. ఈ గండి క్షేత్రం వచ్చి వెంపల్లె రాయచోటి ప్రధాన రహదారి పక్కనే ఉంటదండి. గండిలో వచ్చి శ్రావణ మాసం టైంలో ఉత్సవాలు బాగా జరుగుతాయండి. చూడ్డానికి జనాలు చాలా దూరం నుంచి, అంటే మన తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా కర్ణాటక నుంచి ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తూ ఉండగానే గండికి దగ్గరలోకి వచ్చేసాము. ఇప్పుడు టైం వచ్చి 1 గంట అవుతా ఉంది. ఇక్కడే మనం లంచ్ చేసుకొని మన జర్నీ మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు. ఈ గండి క్షేత్రం నుంచి ఒక 3 కిలోమీటర్లు వెళ్తే మనకి ఇడుపులపాయ వస్తుందండి. మనకి ఇడుపులపాయలో ట్రిపుల్ IT ఉందండి. అదేవిధంగా మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమాధి కూడా ఇక్కడ చూడొచ్చు. ఇడుపులపాయ కూడా చాలా మంచి ప్రదేశం అండి. మీకు నచ్చితే వీకెండ్స్లో ఒకసారి వచ్చి ట్రై చేయండి. ఇక్కడ క్లైమేట్ చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు మనం చూస్తూ ఉండగానే గండి క్షేత్రానికి వచ్చేసామండి. అదిగోండి, ఆ కనపడేది వీరాంజనేయ స్వామి గుడి అండి. గుడి మొత్తం కూడా రెనోవేషన్ పనులు జరుగుతూ ఉన్నాయి. ఒకసారి చూడండి, ఇంకా పూర్తి కాలేదు. పనులన్నీ పూర్తవడానికి ఇంకా చాలా టైం పట్టొచ్చు. ఈ గత 2 సంవత్సరాల నుంచి కూడా ఇవే పనులే జరుగుతూ ఉన్నాయండి. నాకు తెలిసి ఇంకొక సంవత్సరం లోపు పనులన్నీ పూర్తి కావచ్చు. ఒకసారి మనం ఇక్కడ గుడి దగ్గరకు వచ్చేసాం కాబట్టి ఒకసారి స్వామివారి దర్శనం చేసుకొని బయలుదేరదామండి. మనం గండి క్షేత్రంలో ఆంజనేయ స్వామిని దర్శించుకోవాలనుకున్నాం, కానీ మన టైం అనుకూలించక గుడి క్లోజ్ చేశారండి. అందుకనే మనం స్వామిని దర్శించుకోకుండానే బయలుదేరేసాం. ఎందుకంటే తిరిగి గుడి ఓపెన్ చేసేది సాయంత్రం 5 గంటలకంట. కాబట్టి మనం అంతవరకు టైం వేస్ట్ చేయడం ఎందుకని డైరెక్ట్ బయలుదేరడం జరిగింది. మనం గండి నుంచి వెంపల్లె బైపాస్ ద్వారా కడపకి వెళ్తా ఉన్నామండి. ఇప్పుడు కడప ఇక్కడ నుంచి ఒక 40 కిలోమీటర్స్ రావచ్చు. మనం కడప నుంచి లెఫ్ట్ తీసుకొని మైదుకూరు మీదుగా కంబం, మార్కాపురం, డోర్నాల మీదుగా శ్రీశైలం వెళ్ళిపోదామండి. ఇప్పుడు మనం స్కిప్ చేసింది వచ్చి పులివెందుల, ఎందుకంటే మనకి టైం సేవ్ చేయడానికి పులివెందుల వెళ్ళలేదు. కానీ వచ్చేటప్పుడు మనం ట్రై చేద్దాం అక్కడ నుంచి రావడానికి. ఇప్పుడు సరిగ్గా మధ్యాహ్న సమయం అయిందండి, అంటే 1:30 అయింది. ఎండలు మాత్రం బీభత్సంగా ఉన్నాయి ఇక్కడ. సుమారుగా ఒక 40 డిగ్రీలు వరకు ఉండొచ్చు. అందుకనే చూడండి, కనుచూపు మేరలో కూడా రోడ్ల మీద జనాలు అయితే ఎక్కడ కనపడట్లేదు. అది టౌన్లో అయినా మండలంలో అయినా ఎక్కడైనా కూడా. ఎందుకంటే వేడి ఆ రేంజ్లో ఉంది ఇక్కడ కడప. మెయిన్గా ఈ కడప జిల్లాలో నల్లరాయి ఎక్కువ ఉంటుందండి, అందుకని కాస్త హీట్ ఎక్కువ ఇక్కడ. మనం గండిలో వచ్చి లంచ్ చేయలేదండి. ఇక్కడే కొంచెం దూరం వచ్చిన తర్వాత ఎక్కడన్నా మంచి ప్లేస్ చూసుకొని తినేసి బయలుదేరదామని అనుకున్నాము. ఇక్కడే మధ్యదారిలో మనం లంచ్ చేసేసామండి. ఇప్పుడే టైం వచ్చి 2:30 అవుతా ఉంది. ఇప్పుడు మనం డైరెక్ట్గా కడపకు వెళ్లకుండా వెల్లటూరు అనే ఊరు దగ్గర నుంచి రైడ్ తీసుకొని పొలతల క్షేత్రానికి వెళ్ళడం జరుగుతూ ఉందండి. ఈ వెల్లటూరు అనేది పెండ్లిమర్రి మండలం దాటిన తర్వాత వస్తుంది. అక్కడ నుంచి మనం రైడ్ తీసుకుంటే ఒకే రోడ్డు పొలతల క్షేత్రానికి చేరుకోవచ్చు.
ఈ పొల్తల క్షేత్రం కూడా అడవిలోనే ఉంటుందండి. ఇక్కడ నుంచి పొల్తలకి ప్రయాణం చేసేటప్పుడు చుట్టుపక్కల చూడడానికి ల్యాండ్స్కేప్స్ చాలా బాగుంటాయండి. ఒకసారి చూడండి ఎలా ఉన్నదో చుట్టుపక్కల కానీ ఏదైనా కానీ. మెయిన్గా ఇక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్స్ వస్తుంది క్షేత్రం. పొల్తల్లో అక్కదేవతలు చాలా ఫేమస్ అండి. కానీ మెయిన్గా అక్కడ పొల్తలు అంటే మల్లేశ్వర స్వామి, దుర్గా మల్లేశ్వర స్వామి అన్నమాట. ఇప్పుడే మనకు డబల్ రోడ్ స్టార్ట్ అయింది. ఒకసారి చూడండి ల్యాండ్స్కేప్స్ చూడడానికి ఎంత బాగున్నాయో. ఒకసారి ఈ ల్యాండ్స్కేప్స్ చూస్తూ ఎంజాయ్ చేయండి. ముఖ్యంగా ఇక్కడ మనం పొల్తల క్షేత్రాన్ని చేరుకోవాలంటే రోడ్డు ఏమి మొత్తం ఇలానే ఉండదండి. మనకు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఘాట్ రోడ్ కూడా వస్తుంది. ఆ ఘాట్ దాటుకున్న తర్వాత మనకి ఒక చిన్న నేరో రోడ్ వస్తుంది. అప్పుడు మేము వచ్చినప్పుడు రోడ్డు వేస్తూ ఉంటారు, బహుశా ఇప్పుడు ఏమైనా కంప్లీట్ అయింది అనుకుంటా. ఈ పొల్తల క్షేత్రంలో మహాశివరాత్రి టైంలో మళ్ళీ కార్తీక మాసంలో బాగా ఉత్సవాలు జరుగుతాయండి. ఆ టైంలో కనుక మనం వస్తే చూడ్డానికి చాలా బాగుంటది. అదేవిధంగా మన కడప జిల్లాలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాల్లో నిత్యాన్నదానం ఎక్కడ చూసినా జరుగుతుందండి. అదే మన ప్రభుత్వాలు అరేంజ్ చేసినవి కాదు. ఈ నిత్యాన్నదాన పథకాన్ని ఎక్కువగా కడప జిల్లాలో కాశీనాయన మఠం వారి ఆధీనంలోనే జరుగుతాయండి. ఈ కాశీనాయన మఠాలు ఎక్కువ కడప జిల్లాలోనే కనపడతాయి. ఇప్పుడు మనం పొల్తల క్షేత్రంలో వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ కూడా కాశీనాయన ఆశ్రమం ఉన్నది. ఇక్కడ కూడా మనకి నిత్యాన్నదానం జరుగుతుందండి. ఈ కాశీనాయన ఆశ్రమానికి దాతలు మీకు తోచినంత విరాళం రూపంలో డబ్బులు కానీ లేకపోతే ఏదైనా వస్తువులు అంటే బియ్యం, కూరగాయలు, వంట సామాగ్రి ఏదైనా మీకు తోచిన వస్తువుల రూపంలో కూడా ఇవ్వచ్చు, లేదా డబ్బు రూపంలో కూడా ఇవ్వచ్చండి.
మనం ఎక్కడికి వెళ్ళినా, ఏ దేవస్థానానికి వెళ్ళినా కూడా ఈ మధ్యకాలంలో ఉచిత దర్శనం అనేది చాలా ఆలయాల్లో ఈ మధ్యకాలంలో తగ్గిపోయిందండి. ఎక్కడికి పోయినా కూడా ఎంతో కొంత మనం డబ్బులు చెల్లించి ఒక 10 రూపాయలు కానీ 20 రూపాయలు 30 రూపాయలు ఒక్కొక్కరికి తీసుకొని మనకు దర్శనానికి అలౌ చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు నేను చూసిన గండి క్షేత్రంలోనైతేనేమి, గండిలో అయితే మనకి ఫ్రీ దర్శనం అనేది లేదండి. అక్కడ మినిమం 10 రూపాయలు తీసుకొని మన దర్శనానికి వదులుతారు. చూద్దాం ఇక్కడ పొలతల్లో ఏమన్నా ఫ్రీ దర్శనం అనేది ఉన్నదా లేదా అనేది. నేను చేస్తున్న హంబుల్ రిక్వెస్ట్ దేవాలయాల కమిటీకి ఏంటంటే, సాధ్యమైనంత వరకు ఉచిత దర్శనాన్ని భక్తులకి కల్పించండి అని నేను వేడుకుంటా ఉన్నా. మనం ఇప్పుడు ఘాట్ దాటేసి పొలతల క్షేత్రానికి వచ్చేసామండి. ఇప్పుడు మీరు చూస్తున్నదే పొలతల క్షేత్రం. చూస్తూ ఉన్నారు కదా, ఇప్పుడు టైం వచ్చి 3 గంటలు దాటింది. ఒకసారి వేడి చూస్తే ఫుల్గా ఉన్నది, అంటే తట్టుకోలేనంత ఉన్నది బయట. సరేనండి, ఇప్పుడు ఫస్ట్ మనం దుర్గా మల్లేశ్వర స్వామిని కాకుండా అక్క దేవతలను దర్శించుకొని మనం తర్వాత శివుని దర్శించుకుందాం. ఇప్పుడు మనం గుడి దగ్గరకు వచ్చేసామండి. ఆ కనపడేది అక్క దేవతల గుడి. సరే పదండి, మనం గుడి దగ్గరికి వెళ్ళిపోదాం.
ఉంది.
అగో మీరు చూస్తున్నదేనండి అక్క దేవతల గుడి, పొలతల క్షేత్రం. ఈ క్షేత్రంలో మనకి 7 కోనేరులు కూడా ఉంటాయంట. ఈ కోనేరులో నీరు ఎప్పుడు నిరంతరం ఎండిపోకుండా ఉంటుందంట అండి. ఇక్కడ ఉన్నటువంటి 7 కోనేరులోని నీటిని ఒక చెంబు కానీ లేకపోతే ఒక బకెట్ కానీ ఉపయోగించి కొన్ని కొన్ని తీసుకొని వాటి 7 కోనేరులో నీటిని కలుపుకొని స్నానం చేస్తే ఇక్కడ రోగాలు నయమవుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం.
మనం కూడా స్నానం చేద్దాం అనుకున్నాం, కానీ మేము ఆల్రెడీ స్నానం చేసాం కాబట్టి జస్ట్ ఆ కోనేరులో నుంచి నీళ్లు తీసుకొని నెత్తిని చల్లుకుంటామండి అంతే.
ఇంకా లేవా? ఇదే అంతా ఒకటేలే, నేను మళ్ళీ కడుక్కునేది ఏముంది
ఇప్పుడు మనం మొదటి కోనేరు దగ్గరికి వెళ్తా ఉన్నాం. నీళ్లు కొంచెం చూడ్డానికి గలీజ్గా కనబడుతూ ఉన్నాయి, కానీ పుణ్యక్షేత్రాలు అంటే ఆ మాత్రం ఉంటుంది కదండి.
మునిగేది కాదమ్మా, చల్లుకునే నీళ్ళు.
ఇప్పుడు కొంచెం నీరు తీసుకొని మనం నెత్తిని చల్లుకున్నాం.
వద్దంట ఉండు ఉండు, అవ్వ చల్లుతుంది ఉండు, వానికి వద్దంట.
నెత్తిని చల్లుకొని మళ్ళీ మనం రెండో కోనేరు దగ్గరికి వెళ్ళిపోదాం. చల్లుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు రెండో కోనేరు దగ్గరికి వెళ్తా ఉన్నాం.
దీంట్లో కాదు, దాంట్లో
ఇదిగోండి, ఆ కనపడేదే రెండవది.
తీసుకొని వచ్చారులేమన్నా.
అనుకుంటే వాడు పెడతాడు కాళ్ళు.
ఈ రెండవ కోనేరు నీళ్లు కూడా తీసుకుని మనం చల్లుకుంటున్నాం అండి. చల్లుకొని మనం మూడో దానికి వెళ్ళిపోదాం.
చల్తా పదండి.
ఇప్పుడు మనం మూడవ కోనేరు దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ నుంచి కూడా కొన్ని నీళ్ళు తెచ్చుకొని చల్లుకున్నాం. ఇది నాలుగవ కోనేరు అండి. ఇందులో కొన్ని నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు మనం ఐదో కోనేరు దగ్గరికి వెళ్ళిపోదాం. ఇక్కడ కనపడేది ఐదో కోనేరు. ఇక్కడ నుంచి కూడా కొన్ని నీళ్ళు తీసుకొని చల్లుకున్నాం.
ఏంది?
నీళ్ళు
దీంట్లో అయితే నీళ్ళు చాలా గలీజ్గా ఉన్నాయి. ఇప్పుడు ఆరో కోనేరు అన్నమాట, బావి. ఇక్కడ నుంచి మనం బకెట్ ద్వారా నీళ్ళు తీసుకొని చల్లుకోవడమే. ఈ కనపడేది ఏడవ కోనేరు అండి. ఇది ప్రస్తుతానికి ఉపయోగంలో లేదు. ఈ కోనేరుకి ప్రహరీ గోడ ఉండడం వల్ల లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదు. ఎందుకంటే వీటికి తాళాలు వేస్తున్నారు. అది ఎందుకో మనకైతే తెలియదు. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో. ఓహో, చూడండి ఇక్కడ మన ప్రహరీ కూడా కూలిపోయింది.
ఇక్కడ ఏడు తలల నాగుపాము తిరుగుతూ ఉంటుందని కొంతమంది భక్తులు చెప్తూ ఉంటారు. అది నిజమో కాదో నాకైతే తెలియదండి. ఇప్పుడు మనం కొంచెం ముందుకెళ్తే ఇక్కడ బండన్న స్వామి ఆలయం కూడా ఉంటుంది అన్నమాట. అక్కడికి వెళ్ళి బండన్న స్వామిని దర్శించుకుందాం. ఈ బండన్న స్వామి ఆలయంలోకి మహిళలకు అనుమతి లేదండి, ఓన్లీ పురుషులకు మాత్రమే అనుమతి. ఒకసారి మనం వెళ్ళి ఆయన దర్శనం చేసేసుకుందాం పదండి. ఒకసారి ఈ బండన్న స్వామి గుళ్ళకి ఓన్లీ పురుషులకు మాత్రమే ఎంట్రీ. అది ఎందుకో తెలిస్తే కామెంట్ చేయండి. మనకి బండన్న స్వామి దర్శనం అయితే చేసుకొని ఇప్పుడు దుర్గా మల్లేశ్వర స్వామి దర్శనానికి అయితే వచ్చేసామండి. ఒకసారి చూడండి, ఇక్కడ నుంచి గుడి దగ్గర నుంచి వ్యూ చూడడానికి ఎంత బాగుందో. ల్యాండ్స్కేప్స్ కూడా అదిరిపోయాయని చెప్పొచ్చు. ఇది ఎండాకాలంలో, అదే వర్షాకాలంలో వస్తే ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. సరే, ఇప్పుడైతే గుడిలోకి వెళ్ళిపోదామండి స్వామి దర్శనం చేసుకోవడానికి. ఇప్పుడే మనం మల్లేశ్వర స్వామిని దర్శించుకోవాలి అని గుడికి వెళ్ళామండి. కానీ అక్కడ గుడి అయితే మూసేసి ఉన్నది. ఎందుకంటే ఇక్కడ కూడా అంతే, 12 గంటల వరకే గుడి ఓపెన్ చేస్తారంట. దాని తర్వాత సాయంత్రమే ఓపెన్ చేస్తామని చెప్పారు. అందుకనే మేము గుడి కింద ఉన్నటువంటి కాశీనాయన ఆశ్రమాన్ని చూడడానికి వచ్చాం. ఇక్కడే కొంచెం భోజనం చేసుకొని బయలుదేరుతామండి. ఆల్రెడీ మనం మధ్యాహ్నమే భోజనం చేసామండి. కాకపోతే ఇక్కడ ఈ ఆశ్రమంలో అన్నదానం ఎంత రుచిగా ఉంటుందని ట్రై చేసాం. చాలా రుచిగా ఉందండి. మీరు కూడా ఎప్పుడన్నా ఒకసారి కాశీనాయన ఆశ్రమానికి వచ్చినప్పుడు అన్నదానం ట్రై చేయండి.
బుడ్డోడు.
ఇప్పుడు మనం పొలతల క్షేత్రం నుంచి కిందికి వచ్చేసామండి. ఇప్పుడు మనం చూడబోతున్నది వచ్చి మొదట అక్క దేవతలు కిందనే ఉండేవాళ్ళంట. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ ప్రతిష్ఠించడం జరిగిందండి. ఒకసారి చూసేద్దాం పాత గుడి ఎలా ఉందనేది. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఈ పొలతల క్షేత్రంలో కూడా ఉచిత దర్శనం లేదండి. ఇక్కడ కూడా 10 రూపాయల టికెట్ తీసుకొని ఒక్కొక్కరికి దేవుని దర్శనం అయితే చేపిస్తారు. ఇప్పుడు మనం పాత గుడిని ఒకసారి చూసేద్దాం పదండి.
ఆ కనపడేదేనండి అక్క దేవతల గుడి అన్నమాట. ఒకసారి చుట్టుపక్కల ప్రదేశాలను చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ వాతావరణం కూడా చాలా చల్లగా ఉందండి, ఎందుకంటే చెట్లు పచ్చదనంతో నిండి ఉన్నాయి. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నది పాతకాలం నాటి సత్రం. ఇప్పుడు ఇది శిథిలావస్థలో ఉందని చెప్పొచ్చు. ఇది ఉపయోగంలో లేదు కూడా, అందుకనే ఇది శిథిలావస్థకు వచ్చింది. ఇక్కడ ఏవో కొన్ని ఫోటోలు ఉన్నాయండి, బహుశా అక్క దేవతలు తెలియదు. తెలిసిన వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు వీడియో లాస్ట్లో చెప్తాను కదా, మదనపల్లికి ఉన్నటువంటి ఇంకో పేరెంట్ అనేది, అదేంటంటే మర్యాద రామన్నపురం. అప్పట్లో మదనపల్లిని మర్యాద రామన్నపురంగా పిలిచేవారు. కాలక్రమేణా మదనపల్లిగా మారిందని చెప్పొచ్చు. ఇప్పుడు మీకు ఈ గుడి పక్కన ఒక చిన్న నీటి గుండం ఉందండి. ఆ గుండంలో నీరు చాలా తీయగుంటది, ఎందుకంటే ఆ నీళ్ళు వచ్చి చుట్టుపక్కల కొండల్లో నుంచి జాలువారుతూ వస్తుందని చెప్తారు. దీంట్లో నీళ్లు చాలా ఔషధ గుణాలు కలిగి ఉంటాయి కాబట్టి చాలా రుచిగా ఉంటాయి. మీరు ఈ వీడియోని ఇక్కడ వరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు నమస్తే, bye bye, see you in next video part 2.